ఈ కార్యక్రమానికి మన పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి వెంకటస్వామి గారు, కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, జిల్లా సమితి సభ్యులు హాజరయ్యారు. ముందు చాడ వెంకటస్వామి గారిని నివాళులర్పించారు.
జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, అమర హే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, అమర హే కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను. జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ దొడ్డి కొమరయ్య. సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్. జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను. సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖున కడివెండి గ్రామంలో ఆ ఉన్నటువంటి విష్ణు రామచంద్రరెడ్డి భూస్వామి ఆగడాలు పెరిగిపోవడంతో వెట్టి చాకరీ మరి మూడు పూల ఆరు కాయలుగా వెలిసినంతో వెట్టి చాకరీ రద్దు కావాలని, బానిసత్వం పోవాలని, దున్నేవాడికి భూమి కావాలని మొత్తంగా విష్ణు రామచంద్రరెడ్డి మొత్తం గ్రామాల్లో కూడా వైపున మరి పాలకుర్తిలో ఐలమ్మ, చాకలి ఐలమ్మ, ఇక్కడ దొడ్డి కొమరయ్య వీళ్ళంతా పెద్ద ఆందోళన చేస్తున్న సమయంలో ఊరేగింపు విష్ణు రామచంద్రరెడ్డి గడి నుంచి పోతా ఉంటే వాళ్ళ తల్లి జానకమ్మ మరి ఒకేసారి లాఠీ చార్జ్ చేయించి కాల్పులు జరపడంతో తొలి అమరవీరుడు అంటే దొడ్డి కొమరయ్యకు తుపాకీ తూట తగలడంతో ఆయన అక్కడికక్కడికే మరణించాడు. అంటే తెలంగాణ సాయుధ పోరాటానికి అంకురార్పణ జరిగింది. లేదా దున్నేవాడికి భూమి అన్నది, వెట్టి చాకరీ రద్దు కావాలన్నది, బానిసత్వం పోవాలన్నది ఆ ఊరేగింపు. అందులో తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య అని చెప్పిన అశోక్ లేదు. తెలంగాణ సాయుధ పోరాటం అంటే ఫస్ట్ పేరు వచ్చేది తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య.
మిగతా తర్వాత అందరి పేర్లు వస్తాయి. అందుకనే దొడ్డి కొమరయ్య గారి త్యాగాలు వెలకట్టలేనివి. ఆయన భూమి కొరకు, భుక్తి కొరకు, దాస్యం విముక్తి కొరకు, తెలంగాణ నైజాం రాజ్యం అంతం కావాలని, రాజకీయ వ్యవస్థ పోవాలని, పేద రాజ్యం కావాలని ఆయన పోరాటంలో ఆయన ప్రధాన పాత్ర పోషించాడు. వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలు అంటే ఇంకా భూమి సమస్య ఉన్నది ఈ దేశంలో, ఇంకా భుక్తి సమస్య ఉంది ఈ దేశంలో, నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది ఈ దేశంలో, అంటే ఇంకా ఆకలి చావులు లేదా ఆత్మహత్యల పరంపర సాగుతున్నటువంటి నేపథ్యంలో వీటన్నింటికీ మరి మనం ఏదైతుందో ఖండిస్తూ నిరసిస్తూ కేంద్రంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు కావచ్చు, చిత్తశుద్ధితో వివరించకపోవడం వల్ల సమస్యలు పెరిగిపోతున్నాయి. కాబట్టి మరి మనం అటువైపున పోరాటం చేయడమే దొడ్డి కొమరయ్య గారికి ఇచ్చే నిజమైన నివాళులని చెప్పి ఈ సందర్భంగా తెలిప తెలియపరుస్తూ వారి ఆశయాలు ఇంకా పూర్తిగా నెరవేరలేదు. ఇంకా భూమి సమస్య ఇంకా ఉన్నది, భూమి చుట్టే మొత్తం వ్యవస్థ నడుస్తూ ఉంది. కాబట్టి మళ్ళీ ఇంకా పేదలకు ఇళ్ల స్థలాలు, ఇంకా భూములు దక్కేదాకా మనం విశ్రమించిన పోరాటం చేయడమే దొడ్డి కొమరయ్య గారికి ఇచ్చే నిజమైన నివాళులని చెప్పి తెలియపరుస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలు ముందుకు తీసుకుని తెలియపరుస్తూ సెలవు.